ప్రస్తుతం చాలా మంది గంటల తరబడి కూర్చొని పనిచేసే ఉద్యోగాలే చేస్తున్నారు. ఒకప్పుడు శారీరక శ్రమ ఎక్కువగా చేసే ఉద్యోగాలే ఉండేవి. మన పూర్వీకులు పొలం పనులు, చేతి వృత్తుల పనులు చేసేవారు. దీంతో వారికి రోజంతా శారీరక శ్రమ ఉండేది. కానీ ఇప్పుడు అలా కాదు. ఎక్కడ చూసినా కంప్యూటర్లు ఎక్కువైపోయాయి. దీంతో మన పని చాలా తేలికైపోయింది. శారీరక శ్రమను మొత్తానికి తగ్గించేశారు. నూటికి తొంభై శాతం మంది కూర్చొని చేసే ఉద్యోగాలే చేస్తున్నారు. అయితే అంతా బాగానే ఉన్నా ఇలాంటి జీవన విధానం మంచిది కాదని వైద్యులు చెప్తున్నారు. రోజు శారీరక శ్రమ ఖచ్చితంగా ఉండాలని అంటున్నారు. రోజుకు ఎనిమిది గంటల కన్నా ఎక్కువగా కూర్చొని పనిచేసే వారికి భవిష్యత్తులో కొన్ని అనారోగ్య సమస్యలు వస్తాయని అంటున్నారు. వెన్నుముక, పొట్ట, ఛాతి దగ్గర ఉండే కండరాలు బలహీనం అవుతాయని, దీంతో వెన్నునొప్పి మొదలవుతుంది. అలాగే చూపులో తేడా వస్తుంది, దృష్టి తగ్గుతుంది, తలనొప్పి సమస్య వేధిస్తుంది, ముందుగా బీపీ వస్తుంది, కొలెస్ట్రాల్ పెరుగుతుంది. కొన్ని సంవత్సరాలకు గుండె జబ్బులు వచ్చే ప్రమాదం కూడా అధికంగా ఉంటుందని అంటున్నారు. ఎక్కువసేపు కూర్చొని పనిచేసేవారు బరువు పెరుగుతారు, ఎముకలు బలహీనంగా మారుతాయి. ఆయా భాగాలను కదిలించాలంటేనే నొప్పిగా ఉంటుంది. జీర్ణ వ్యవస్థపై కూడా ప్రభావం చూపిస్తుంది. తిన్న ఆహారం సులభంగా జీర్ణం కాదు. టైప్ టూ డయాబెటీస్ వచ్చే ప్రమాదం కూడా పెరుగుతుంది. మానసికంగా ఒత్తిడి అధికంగా ఉంటుంది కనుక నిద్రపై ప్రభావం చూపుతుంది. డిప్రెషన్, ఆందోళన బారిన పడతారని వైద్య నిపుణులు చెప్తున్నారు. అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలంటే రోజు కనీసం ముప్పై నిమిషాల పాటు ఏదైనా తేలికపాటి వ్యాయామం చేయాలని వైద్యులు సూచిస్తున్నారు. అలాగే పనిచేసే సమయంలో వీలైనంత వరకు లేచి తిరిగే ప్రయత్నం చేయాలి. ఆఫీసులో లిఫ్టుకు బదులు మెట్లను ఉపయోగించండి. సొంత వాహనాలు కాకుండా వీలున్నంత వరకు ప్రజా రవాణాకు ప్రాధాన్యం ఇవ్వండి. మధ్యాహ్నం భోజనం చేయగానే సీట్లో కూర్చొని పని చేయకుండా కాసేపు నిలబడి ఉండండి. ఆఫీసులో మీటింగ్ పెడితే నిలబడి ఉండండి.